M news కు స్వాగతం. భారతదేశంలో ఉపాధి లేని ప్రజలకు ఉపాధి కల్పించేందుకు గత తమ కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన మహాత్మా జాతీయ ఉపాధి హామీ ఈ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందని, అటువంటి ఉపాధి హామీ పథకం నుండి మహాత్మా గాంధీ పేరును తొలగించడం దుర్మార్గమని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ కామన ప్రభాకరరావు తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. స్వతంత్రం కోసం అహింసా మార్గంలో పోరాడిన మహాత్మా గాంధీ పేరును తొలగించిన బీజేపీ ఆర్ఎస్ఎస్ వాదులే అసలైన దేశద్రోహులని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకానికి కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొడవల్ల వెంకట సుబ్బారావు, కుచ్చు బాబీ పాల్గొన్నారు.
ముందుగా మొన్న పద్నాలుగో తారీఖున ఢిల్లీలో జరిగినటువంటి ఓట్ చోర్ గద్దె చోడు ప్రోగ్రాంలో శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జరిగినటువంటి మహా ర్యాలీ, మహా ప్రదర్శనకి వచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్రం నుంచి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజలు రామ్లీలా మైదానంలో ఉండడమే కాకుండా కొన్ని లక్షల మంది రోడ్ల మీద నిలబడిపోయి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శ్రేణులు అనేక మంది, అనేక లక్షల మంది కాంగ్రెస్ పార్టీకి అభిమానంగా ప్రజలు తరలి వచ్చినందుకు వారందరికీ కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే, ఈవేళ యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పనిచేసిన సమయంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, తిండి లేక మలమల మాడుతున్నారు, వలసలు వెళ్ళిపోతున్నాయి. దీన్ని అరికట్టాలన్న ఆలోచనతో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో M N R G S Mahatma Gandhi National Rural Employment Programme ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా వంద దినాలని ప్రతి మనిషికి వంద దినాలను ఇవ్వాలని చెప్పేసి ఆ వేళ చట్టం చేయడం జరిగింది. ఆ వంద దినాలకు కూడా వాళ్ళకి పని కల్పించడం జరిగింది. తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో పాతిక దినాలు అదనంగా కలిపి నూట పాతిక దినాలతో ఈవేళ దేశవ్యాప్తంగా రెండు వేల ప ఐదో సంవత్సరం నుంచి ఇవాళ వరకు ఆ స్కీమ్ నడుస్తుంది. దానికి మహాత్మా గాంధీ గారి పేరును పెట్టి ఈ ప్రభుత్వం ఆ చట్టం చేసి అందరికీ కూడా ఉపాధి హామీ పథకం ఇచ్చింది. దానివల్ల దేశవ్యాప్తంగా అనేక రోడ్లు పడ్డాయి, అనేక డ్రైన్లు పడ్డాయి, అనేక బిల్డింగ్లు వచ్చాయి, ప్రజలకు ఉపాధి వచ్చింది. ఆ ఉపాధి నడుస్తుంది. అందులో ఫార్టీ పర్సెంట్ మెటీరియల్కి ఇచ్చి అరవై పర్సెంట్ కూలీలకి దినసరిగా ఇచ్చి చెరువులు బాగుపడ్డాయి, కాలువలు బాగుపడ్డాయి, అన్నీ దాని ద్వారానే ఉపాధి కల్పిస్తున్నారు. దానిని దుర్మార్గంగా బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు దాన్ని మహాత్మా గాంధీ పేరును తీసేసి, మా ఎమ్మ మా ఆయన పేరున్న పథకాన్ని తీసేసి ఆ వీళ్ళు ఇంకొక వేరే ఆలోచనతో ఆ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి దాన్ని తప్పించాలని చెప్పేసి కొత్త పథ పథకాన్ని ఒకటి తీసుకొచ్చే పరిస్థితిలో, చట్టం ఒకటి చేసే పరిస్థితిలో నిన్న పార్లమెంట్లో ఆమోదం తెలిపిందంటే ఇది మహాత్మా గాంధీ మీద, ఈ జాతి మీద, భారతదేశం మీద బీజేపీ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఏ విధమైన అభిమానం లేదు. వాళ్ళు దేశద్రోహులు. బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు దేశద్రోహులు. వాళ్ళు ఏ రోజు కూడా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు కాదు. స్వతంత్ర పోరాటంలో వాళ్ళు వీళ్ళ తరపున, బ్రిటిష్ వాళ్ళ తరపున ఉండి వాళ్ళకి ఊడిగం చేసిన వాళ్ళు. వాళ్ళు బీజేపీలో ఒక్క ఒకే ఒక్క నాయకుడు ఎవరన్నా చూపించమని స్వతంత్రంలో పాల్గొన్నామని కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఎవరన్నా ఒక్కడ కూడా వాళ్ళు బలిదానం చేయలేదు, వాళ్ళు ఎవరో త్యాగం చేయలేదు. ఈ త్యాగం చేసి దేశం కోసం పాటుపడిన నాయకులందరి పేర్లని కాంగ్రెస్ పార్టీ గుర్తించుకుని వాళ్ళందరికీ సమ స్థానం ఇస్తే, ఈవేళ దుర్మార్గంగా మోడీ గారి ప్రభుత్వం, అమిత్ షా గారు వీళ్ళందరూ కలిపి మహాత్మా గాంధీ గారి పేరు పేరు పెట్టినటువంటి ఈ యొక్క పథకాన్ని, ఈ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి, దాన్ని ఆ చట్టాన్ని నుంచి తొలగించి ఆయన పేరును తొలగించడం అన్నది చాలా అవివేకం. ముఖ్యంగా మహాత్ముడికి ఇచ్చే ఆ ఈ విలువ లేనటువంటి మహాత్ముడిని విలువ తీసేయాలన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. గా గాంధీ ఫ్యామిలీ మీద తీసే ఆలోచనతోనే బీజేపీ వాళ్ళు ఉన్నారు. దీన్ని తక్షణం మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు పెట్టింది ఏంటి, విబీజీ are Ramji అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొద్దామని చెప్పేసి బిల్లు ఒకటి ప్రవేశపెట్టారు. అదంతా రామ్జీలు ఇవిని కాదు మనకు కావాల్సింది, దేశం కోసం పాటుపడిన హింస లేకుండా, ఎక్కడా కూడా ఒక తుపాకీ గుళ్ళు లే ఇది లేకుండా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీనే వీళ్ళు మర్చిపోతుంటే, ఆయన పేరే తీసేస్తుంటే ఇంకెంతకన్నా దుర్మార్గం ఎక్కడ ఉందండి? పైగా ఈ ఉపాధి హామీ పథకానికి అనేక వేల లక్షల మంది, అనేక కోట్ల మంది వేళ దేశవ్యాప్తంగా లబ్ధి పొందుతున్నారు. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు సుఖంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పరంగా మేము నూట పాతిక రోజులు మేము పని దినాలు ఇచ్చాం, మీరు రెండు వందల పని దినాలు ఇవ్వండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసి చట్టం చేస్తే చేస్తుంటే దానికి ఎక్కడా ఇది కాకుండా ఈ పథకాన్ని మార్చేసి మొత్తం పథకమే లేకుండా చేయాలని దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. గత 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 సంవత్సరం కూడా నేను రాష్ట్రంలో తిరిగినప్పుడు అనేక మంది అనేక చోట్ల చెప్పారు, ఉపాధి హామీ పథకం మాకు అమలు అవ్వట్లేదండి, రావట్లేదండి, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదండి అని చెప్పి. అది కూడా యథార్థమే. చాలా కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వట్లేదు. ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఎత్తేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది.
దీన్ని మాత్రం ఇదిగాని చేస్తే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము రోడ్డు రోడ్డున తిరిగి, మీరు ఊరు ఊరున తిరిగి మేము దీన్ని దీన్ని ఈ ఉద్యమాన్ని మరొక స్వతంత్ర ఉద్యమంగా తీసుకెళ్లే పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీలు, ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలు కూడా ముక్తకంఠంగా నిన్న తొంభై మంది పార్లమెంట్లో నిరసన తెలియజేసి ఈ చెప్పినప్పటికి కూడా వాళ్ళు ఎక్కడ వెనక్కి తగ్గకుండా ఈ దీన్ని మార్పు చేసినందుకు మేము దీన్ని ఖండిస్తున్నాం. దీన్ని తక్షణం ఎంఎన్ఆర్ఈజీసీ మళ్ళీ పెట్టాలని, మహాత్ముని పేరుని కొనసాగించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.